అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో కంప్యూటర్ వర్క్ కి బ్లౌజ్ పెడుతున్నానండి. అయితే కామెంట్స్ లో కొంతమంది సిస్టర్స్ నెక్ విడత ఎలా పెడుతున్నారు అక్క అని అడుగుతున్నారండి. నెక్ విడత అయితే నేనేం మార్కింగ్ చేయనండి, ఓన్లీ వెనక బ్యాక్ నెక్ కి ఒక డాట్ లాగా పెడతాను. ఎందుకంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద ఆల్రెడీ డిజైన్ వాళ్ళు నెక్ తీసే ఉంటారండి. మనం ఎగ్జాక్ట్ గా మనం పెట్టిన కొలత ప్రకారం అయితే నెక్ రాదు. కాకుంటే సైజెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, వాళ్ళు ఇచ్చిన రౌండే వస్తుందండి. కాకపోతే మనం నెక్ ఎక్కడ కావాలో అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలండి బ్లౌజ్ మీద. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఈ నెక్ సైజ్ పెంచుకోవడం తగ్గించడం వరకు మాత్రం చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక యారో మార్క్ లాగా ఆప్షన్ ఉందండి. ఈ ఆప్షన్ టచ్ చేస్తే ఇక్కడ 100 ఉంది చూడండి. 10, 10 హాఫ్ వరకు 100 సైజ్ సరిపోయిద్దండి. కొంతమంది 11 ఇంచెస్, 11.5 కూడా డీప్ నెక్ వేసుకుంటా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది 120 వరకు పెంచుకునే ఆప్షన్ ఉందండి. ఈ ప్లస్ మార్క్ టచ్ చేసినట్లయితే మనకి 120 వరకు నెక్ అనేది పెరుగుతుందండి. ఒకవేళ మనకు 110 కావాలనుకోండి, 110 కూడా పెట్టుకోవచ్చు. కానీ మనం డిజైన్ ఓపెన్ చేయగానే మనకి ఇచ్చే నెక్ సైజ్ మాత్రం 100 అండి. కొంతమంది 7 ఇంచెస్, 8 ఇంచెస్ నెక్ కూడా వేసుకుంటారు కదా, కొంచెం పెద్ద వయసు వాళ్ళు, వాళ్ళకైతే 80 వరకు తగ్గించుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో ఈ కంప్యూటర్ వర్క్ గురించి 3 వీడియోలు అయితే చేశానండి. అంటే మిషన్ ఎంత ప్రైస్ పడింది, వర్క్ ఎలా సెట్ చేసుకోవాలి, ఫ్రేమ్ ఎలా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు వివరించడం జరిగిందండి. 3 వీడియోలు అయితే ఉన్నాయి, చాలా క్లియర్ గా అయితే నేను చెప్పి ఉన్నాను. కాకపోతే కొంతమంది సిస్టర్స్ నెక్ విడత అసలు ఎలా పెడుతున్నారు అక్క అని అడిగారు కాబట్టి నాకు వర్క్ జాకెట్ ఉందండి, ఫ్రేమ్ కి పెడుతున్నా కదా, మీకు కూడా చెప్పినట్టుండిద్దని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇలా ఈ 80 సైజ్ వచ్చేసి 7 ఇంచులు 8 ఇంచులు నెక్ ఉన్న వాళ్ళకి పెట్టుకోవచ్చండి. ఒకవేళ డీప్ అయినా కూడా షోల్డర్ల దగ్గర మనం కంప్యూటర్ వర్కే కాబట్టి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టే సైజ్ అయితే 100 పెడుతున్నానండి. మనం డిజైన్ సెలెక్ట్ చేయగానే నెక్ సైజ్ వచ్చి 100 ఇంచెస్ వచ్చిద్ది. ఇప్పుడు ఈ 100కి నేను ఓకే చేసుకుంటున్నాను. ఓకే చేసుకున్న తర్వాత కలర్ ఇట్లా కలర్ బొమ్మ ఉండిద్దండి, అది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని కలర్ ఆప్షన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ మీకు శారీ చూపించేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొంగండి. ఇది మొత్తం శారీ.
ఇదిగోండి శారీ. అయితే నేను శారీలో క్లాత్ అయితే వర్క్ వేయట్లేదండి, సపరేట్ తీసుకున్నాను క్లాత్, బార్డర్ కలరు తీసుకున్నా. ఫ్రెండ్స్ శారీ మోడల్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఒకసారి నేను ఆ డిజైన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను చెప్తానండి. ఒకసారి కలర్లు అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు నాకు ఇందులో ఏం ఆప్షన్లు ఉన్నాయి, బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను కాబట్టి ఈ గ్రీన్ ఒకటను గోల్డ్ తీసుకోవాలండి. ఈ రెండు కలర్లు అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి డిస్ప్లే మీద కలర్లు సెలెక్ట్ చేసుకుంటున్నా. నేను ఆకులకు వచ్చేసి గ్రీన్ తీసుకున్నాను. సెకండ్ ఆప్షన్ ఫ్లవర్ అండి. ఫ్లవర్కి వచ్చేసి గోల్డ్ వేయాలి, గోల్డ్ తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఫ్లవర్, దీనికి కూడా గోల్డే తీసేసుకున్నాను. ఫైనల్లీ ఫోర్త్ కలర్, దీనికి కూడా గోల్డే తీసుకున్నాను. ఒకసారి నేను తీసుకున్న కలర్లు మ్యాచ్ అవుతున్నాయా లేదా ఓకే కొట్టుకొని చూడాలండి. చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ ఆకుల వరకే గ్రీన్ వచ్చేసింది, ఫ్లవర్కి గోల్డ్ వచ్చింది. నాకు అంత లుక్ అనిపించలేదండి. మళ్ళీ కలర్ ఆప్షన్లోకి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి ఈ గ్రీన్ తీసుకున్నాను కదా ఆకులు, ఆ ప్లేస్లో గోల్డ్ తీసుకుంటున్నా. తర్వాత ఫ్లవర్కి వచ్చేసి గ్రీను. మిగిలిన మూడు ఆప్షన్లకి ఫ్లవర్ మొత్తానికి గ్రీన్ తీసేసుకున్నానండి, ఆకులకు మాత్రం గోల్డ్ తీసుకున్నాను. ఓకే చేసి చూసుకున్నా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే నాకు నచ్చింది, ఇంక సెలెక్ట్ చేసేసుకుంటున్నా. ఇట్లా పెట్టచ్చు కదా, ఇట్లా పెట్టి చూడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఈ డిజైన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, నేను ఎందుకు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నానంటే ఒక్కసారి శారీలో చూడండి, ఈ ఫ్లవర్ షేప్ ఉంది కదా, ఈ ఫ్లవర్ షేప్ అనేది ఈ ఫ్లవరు నేను సెలెక్ట్ చేసుకున్న ఫ్లవరు ఒకటే లాగుందండి. అలాగే ఇప్పుడు ఈ ఆకులన్నీ తీగలు తీగలు వచ్చినాయి కదా, అవి కూడా ఇక్కడ ఆకులు అనేవి తీగలు తీగలుగా వచ్చినాయి అండి. అలాగే శారీలో పెద్ద ఫ్లవర్ చూసుకున్నా అదే షేప్ ఉంది. కానీ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మాత్రమే ఫ్లవర్ డిజైన్ వేస్తానండి. హ్యాండ్స్ కు మళ్ళీ వేరే డిజైన్ వంకీ డిజైన్ వేస్తాను. ఇలాంటి చీరలకి వంకీ డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ నెక్ విడ్త్ ఎలా పెడుతున్నాను అని అడిగారు కదండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫోల్డింగ్ ఉండిద్ది కదా, మనం వర్క్ చేసేటప్పుడు ఈ ఫోల్డింగ్ బేస్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్ గా ఈ పాయింట్ అయితే మనకి స్ట్రైట్ గా ఉండిద్ది కదా.
ఇప్పుడు ఫ్రేమ్ కిందకండి, ఫ్రేమ్ కిందకి ఒక 2 ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఈ ఖర్చు అనేది ఫ్రేమ్ కింద వెళ్ళిపోయిద్ది. ఈ మార్క్ దగ్గర నుంచి నెక్ విడత ఒక 5 ఇంచులు పెట్టుకోండి. అప్పుడు మొత్తం కలిపితే 7 ఇంచులు వస్తుందండి. చూడండి, ఈ 7 ఇంచులు విడత పెట్టుకుంటే సరిపోయిద్ది. ఎందుకంటే వర్క్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. మనకి ఈ పొడుగు అనేది ఫ్రేమ్ కింద వెళ్ళిపోయినా కూడా ఇది బ్యాక్ పార్ట్కి యూజ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ కుట్టు ఇక్కడ నుంచి పడినా మనకి ఇంత వెనక నెక్ అనేది ఉండిద్దండి, వీపు భాగం. ఇప్పుడు నేను చేసే మార్క్ అయితే ఇది ఒకటేనండి, ఇంక ఎలాంటి బ్లౌజ్ మార్కులు అయితే నేను చెయ్యను. ఒకసారి క్లియర్ గా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను చేసిన మార్కు ఇక్కడ ఉంది, ఒక ప్లస్ గుర్తులాగా. ఇప్పుడు నేను వర్క్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మీకు ఫ్రేమ్ కింద పెట్టి చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం ఫ్రేమ్ ఫిట్ చేసేటప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలండి కొంచెం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పార్ట్ అయితే ఇస్తారు. ఈ పార్ట్ ని ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక థ్రెడ్ ఉండిద్ది, ఆ థ్రెడ్ మీద ఒక 2 చుక్కలు ఇలా ఆయిల్ చేసుకోండి. ఆయిల్ చేసుకుంటే సరిపోయిద్దండి. అలాగే ఇక్కడ ఈ బాబిన్ పెడతాం కదా, ఈ బాబిన్ని తీయండి బయటికి. తీస్తే ఇక్కడ చూడండి ఒక హోల్ ఉంది. ఈ హోల్లో ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసేయండి. అప్పుడప్పుడు డస్ట్ క్లీన్ చేసుకోమని మనకి స్క్రీన్ మీద ఇస్తారండి. అప్పుడైతే మనం ఇదంతా ఈ నట్లు తీసేసి డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ స్క్రీన్ మీద డస్ట్ క్లీన్ చేసుకోండి అని ఇచ్చారంటే మాత్రం మనం అశ్రద్ధ చేయొద్దు, నీట్గా క్లీన్ చేసుకొని ఆయిలింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రేమ్ ఫిట్టింగ్ చూపిస్తాను. ఫ్రేమ్ ఫిట్టింగ్కి ఇలా పేపరు డబుల్ ఫోల్డింగ్ మీద అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా డబుల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి పేపరు, సింగిల్ వేయొద్దండి. కొంతమంది బకరం యూజ్ చేస్తారు, నేనైతే బకరం యూజ్ చేయనండి. ఫస్ట్ నుంచి నాకు న్యూస్ పేపరే అలవాటు అయ్యింది. ఇదిగోండి చూడండి, ఇలా 2 మడతల మీద పెట్టేసుకోండి పేపరు. పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ ఫ్యాన్ చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పీస్ ఫ్రేమ్ కింద పెట్టేస్తున్నాను. ఇదిగోండి, నేను 2 ఇంచులకు మార్క్ చేశాను కదా, ఇదైతే ఇట్లా ఫ్రేమ్ కిందకి వెళ్ళిపోయిద్దండి. తర్వాత కూడా మనకి యూజ్ అయ్యిద్ది, ఇందులో వేస్ట్ అయ్యేది ఏం లేదు. ఒక హ్యాండ్ జాయింట్ అప్పుడు ఫాల్స్ జాయింట్, ఒక క్లాత్ ఎదురు క్లాత్ వేసుకోవాల్సి ఉండిద్దండి జాయింట్. అది ముందు వీడియోస్ లో చెప్పి ఉన్నాను. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళైతే ఆ వీడియోస్ కూడా చూసేయండి ఫ్రెండ్స్, మీకు ఒక క్లారిటీ వస్తుందండి కంప్యూటర్ మిషన్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి.
ఫ్రెండ్స్, ఫ్రేమ్ ఇలా ఫిట్ చేసుకున్నప్పుడు ఇక్కడ క్లిప్పులు ఉంటాయండి. ఇటువైపు ఒకటి ఉండిద్ది, ఇటువైపు ఒకటి ఉండిద్ది. రెండు టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకొని క్లాత్ ఎక్కడ లూజ్ ఉండకూడదండి. లూజ్ లేకుండా మంచిగా నిదానంగా ఇలా సెట్ చేసుకోండి. గట్టిగా లాగొద్దండి, క్లాత్ అనేది పిగిలిపోయినట్టు వస్తుంది. ఇలా సెట్ చేసుకొని ఈ క్లిప్పులు ఇస్తారండి. వీటికి మ్యాగ్నైట్ ఉండిద్ది. ఇలా మనం పెట్టంగానే స్టిక్ అయిపోతాయి. ఈ క్లిప్పులు అయితే అస్సలు పోగొట్టుకోవద్దండి, ఇది బయట దొరకటం కష్టం. అలాగే ఒక క్లిప్ రేటే 500 ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రేమ్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వర్క్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి. ఇక్కడ నుంచి ఎలా స్టార్ట్ చేయాలి? ఈ సూది పొజిషన్ అనేది ఇక్కడికి తీసుకొని రావాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్లస్ మార్కు మిడిల్లో ఉంది, మిడిల్లో ఉంది కదా. ఇక్కడ ఈ ప్లస్ ఒకసారి నొక్కండి. చూడండి ఫ్రెండ్స్, సూది పొజిషన్ అయితే ఇక్కడికి వచ్చిందండి. నాకు కొంచెం ఈ మార్కు దగ్గరికి పైకి అనేది జరగాలి. జరగాలంటే ఇక్కడ చూడండి, థ్రెడ్ మీద క్లిక్ చేసి కొంచెం ఇలా పైకి జరుపుకోవటమే. పైకి కావాలంటే పైకి జరుపుకోవాలి. అలాగే కొంచెం పక్కకు జరగాలి. ఇలా కరెక్ట్ పొజిషన్ సెట్ చేసుకున్నాక సూది ఇందులోకి దింపి చూసుకోవాలి. కరెక్ట్గా వచ్చేసిందండి పొజిషను. ఇప్పుడు నేను మళ్ళా ఈ థ్రెడ్ ఆప్షన్లోకి వెళ్ళి నార్మల్గా మైనస్ ప్లస్ గుర్తులోకి వచ్చేసాను. ఇప్పుడు మనకు ఫస్ట్ కలర్ వచ్చి ఈ గోల్డ్ కలర్ అండి. అంటే ఆకులు కలర్ గోల్డ్. ఇదిగో గోల్డ్ థ్రెడ్ పెట్టేస్తున్నానండి. ఇదేం తడుతుందా? ఆన్లో ఉందా? ఈ మిషన్ కి థ్రెడ్ పెట్టుకోవటము ఎలా, ఫ్రేమ్ ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలి, ఈ మిషన్ కి థ్రెడ్ ఎలా పెట్టుకోవాలి, ఫ్రేమ్ ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి, అన్ని మన ఛానల్లో కంప్యూటర్ మిషన్ గురించి వీడియోలు ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఆ వీడియోలు కూడా చూసేయండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఎవరన్నా మిషన్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ థ్రెడ్ ఎక్కిచ్చేసాను కదా, స్టార్ట్ బటన్ ఒత్తితే కుట్టడం స్టార్ట్ అయిపోద్ది. ఇలా కొంచెం కుట్టంగానే ఈ దారపోగానే కట్ చేసుకోండి.
ఇక్కడ చూపి, ఈ థ్రెడ్ వెళ్ళేది చూపి. చూడండి ఫ్రెండ్స్, నెక్ విడ్త్ ఎలా పెట్టుకోవాలక్క అని అడిగారు కదండి. మనం నెక్ విడ్త్ పెట్టినా పెట్టకపోయినా అది నెక్ వేసేస్తుందండి. మనం సైజు మనకి ఎంత లెంత్ కావాలి నెక్ సైజు అనేది పెంచుకోవటం తగ్గించుకోవటమే మనం చేయాల్సిందే. ప్రత్యేకంగా మనం నెక్ గీయాల్సిన అవసరం అయితే లేదండి. అదే ఆ డిజైన్ కి నెక్ అనేది వాళ్ళే ఇస్తారు కదా. ఇంకెలా సెట్ చేసామనుకోండి మిషన్ దాని పని అదే చేసుకుంటా ఉండిద్దండి. మధ్య మధ్యలో దారం తెగుతా ఉంటది. అలాంటప్పుడు మనం దారం పెట్టుకోవడం, ఆ దారం కూడా చిక్కు పడిద్దండి. చిక్కు పడినప్పుడు కూడా మనము ఆ బాబిను ఆ ప్లేట్ అనేది పక్కకు తీసేసి ఆ చిక్కుపడిన దారాలన్నీ తీసేసుకొని ఆయిలింగ్ చేసుకొని తర్వాత మళ్ళీ సెట్ చేసుకోవాలండి. ఇంతకుముందు దారం అనేది లూజ్ వస్తూ ఉండేదండి. అంటే ఒక 4-5 జాకెట్లు వర్క్ అయిపోయిన తర్వాత ఈ థ్రెడ్ అనేది లూజ్ వస్తూ ఉండేది. లూజ్ వచ్చినప్పుడు నాకు ఎలా రిపేర్ చేసుకోవాలో తెలిసేది కాదు. టెక్నీషియన్ వచ్చిన దాకా ఎదురు చూసేదాన్ని అండి. ఆయనకు ఫోన్ చేస్తే వాళ్ళు మనకి వెంటనే రెస్పాన్స్ అయితే అవ్వరు. కంప్లైంట్ ఇచ్చిన దగ్గర దగ్గర వారం రోజులు పట్టొచ్చు అండి. ఒక్కసారి 2-3 రోజులు ఈ చుట్టుపక్కల ఊర్లో ఉంటే 2-3 రోజులకే వచ్చేసి ఇచ్చి వెళ్తారు. అదే లాంగ్ లో ఉన్నారు అనుకోండి వారం రోజుల దాకా కూడా రారు. టెన్షన్ పడతా ఉండేదాన్ని. కానీ లూజ్ వచ్చినప్పుడు మనము మిషన్ రిపేర్ అనేది చాలా ఈజీగా మనమే చేసుకోవచ్చు అండి. అది వీడియోలో చూపించలేకపోవచ్చు, నెక్స్ట్ ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ చిన్న మిషన్ అయినా కానీ ఎంత నీట్ గా వర్క్ అనేది చేస్తా ఉందో. పెద్ద మిషన్ కి ఏమి తీసుకోదండి, కాకపోతే ఫ్రేమ్ మార్చుకోవడం ఎక్కువ. పెద్ద మిషన్లు అనుకోండి రెండు హ్యాండ్స్ ఒకసారి వేసుకోవచ్చు, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకసారి వేసుకోవచ్చు. దీనికి ఇలా కాదండి, వెనక మేడే 2 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫ్రంట్ నెక్ ఒకసారి, హ్యాండ్స్ అయితే 2 టైమ్స్ మార్చుకోవాలండి. అదే ఎల్బో హ్యాండ్ అనుకోండి, ఒక హ్యాండ్కే 2 టైమ్స్ ఫ్రేమ్ అనేది మారవాలి. అలా రెండు హ్యాండ్స్ కి 4 టైమ్స్ ఫ్రేమ్ అనేది మారవాలండి. అంటే ఈ చిన్న మిషన్ లో ఫస్ట్ విస్క్ అనిపించచ్చు, అంటే ఇన్నిసార్లు ఫ్రేమ్ మార్చడం విస్క్ అనిపించచ్చు. అలవాటు పడ్డాక ఈజీయేనండి. అసలు ఈ మిషన్ కొన్నప్పుడు అయితే నాకు అసలు ఆయన చెప్పింది అర్థమే కాలేదు. ఎందుకు కొన్నానా, నా మిషన్ కుట్టుకోక నా పని నేను చేసుకోక ఈ కంప్యూటర్ మిషన్ ఎందుకు కొన్నా నాకేం అర్థం కావట్లేదు అనుకున్నానండి. కానీ 3 డేస్ కష్టపడి మిషన్ అనేది ఆపరేటింగ్ అంతా నేర్చుకున్నానండి. మా ఆయన అయితే ఇంకా రాకపోతే వదిలేసేయి, సెకండ్ హ్యాండ్లో ఎవరో ఒకరికి అమ్మేద్దాంలే, దాని గురించి ఏం టెన్షన్ పెట్టుకోమాకు నువ్వు అని అన్నాడు. కానీ ఒక వస్తువు కొన్నాం అనుకోండి, మళ్ళీ అది అమ్ముకోవటం అంటే ఎందుకో నచ్చదు ఫ్రెండ్స్. ఎలాగైనా సరే నేర్చుకోవాలి అని చెప్పి పట్టుబట్టి 3 రోజుల్లో నిద్ర కూడా సరిగ్గా పోలేదండి. కంప్యూటర్ వర్క్ వేయటం నేర్చేసుకున్నాను. చదువు రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చండి. చదువుకి మిషన్కి సంబంధం ఏమి లేదు. ఈజీగా కొన్ని టిప్లు అనేవి తెలుసుకోగలిగితే మనం వర్క్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, సింపుల్ వర్క్ వేసుకున్న 500 వస్తాయండి. కాకపోతే కొనేవాళ్ళు కొంచెం ఆలోచించుకోనండి, గిరాకు వస్తుంది మనకి ఇస్తారు. మెయిన్ మనం ఉండే లొకాలిటీలో ఈ మిషన్ అనేది లేకుండా ఉంటే కంపల్సరీ కొనుక్కోండి. ఎందుకంటే కంప్యూటర్ వర్క్ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఫ్యాన్సీ చీరలకైనా పట్టు చీరలకైనా కంప్యూటర్ వర్క్ వేసుకుంటా ఉన్నారు. మిషన్ లేని చోట కొనుక్కున్నట్లయితే ఇప్పుడు వాళ్ళ షాపుల్లోకి వెళ్ళి వేయించుకోవాలన్నా సింపుల్ వర్క్ అయినా హెవీ రేట్లు తీసుకుంటా ఉంటారు. అదే మనం ఇళ్ళల్లో వేసే వాళ్ళం 10 రూపాయలు తక్కువ వేస్తాం కదండి. ఇంకా అందుకని మనకనేది ఆ గిరాకిస్తారు. టైలరింగ్ వచ్చిన వాళ్ళు కంప్యూటర్ వర్క్ మిషన్ కొనుక్కోవాలి అన్నది ఏం లేదండి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా ఈ మిషన్ అనేది కొనుక్కోవచ్చు. ఎందుకంటే కామెంట్స్ లో ఒక సిస్టర్ అడిగారు అనమాట, అక్క కంప్యూటర్ వర్క్ వేయాలంటే టైలరింగ్ వచ్చి ఉండాలి అక్క అని అడిగారు. అవసరం లేదండి, టైలరింగ్ కి దీనికి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే వాళ్ళ డౌట్ ఏంటంటే నెక్ విడతలు కాడే డౌట్. ఇప్పుడు వర్క్ వేయడానికై నెక్ విడత పెట్టాలి కదా, టైలరింగ్ చేసే వాళ్ళకే నెక్ విడత పెట్టడం వస్తుంది, నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళకి రాదు కదండి. అదొక డౌట్ అవుతుంది. ఇప్పుడు నేనేమన్నా నెక్ విడత పెట్టాను చూసారు కదా ఫ్రెండ్స్, ఓన్లీ ఒక మార్క్ చేశాను, దాని నెక్ అదే వేసుకుంటా పోతుంది. అందుకని టైలరింగ్ కి కంప్యూటర్ వర్క్ సంబంధం ఏం లేదండి, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. కాకపోతే మిషన్ కొనుక్కునే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. అలాగే చుట్టుపక్కల గిరాకు వస్తుందా లేదో చూసుకోవాలి. మన ఇంట్లో పని మనం చేసుకుంటూ సింపుల్ వర్కులు 2 వేసుకున్నా 1000 రూపాయలు వస్తాయండి. లేదా ఒకటి వేసుకున్నా కూడా 500 వస్తాయి. ఒక ఎండలోకి వెళ్ళి పని చేయకుండా మనం నీడలో ఉండి చేసుకోవటంలో తప్పేం లేదు కదండి. నేను చెప్పేది ఏంటంటే మీకు గిరాకు వస్తుంది, మీకు మిషన్ కొనుక్కునే అంత డబ్బులు మీ దగ్గర ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా కొనుక్కోండి. అలాగే గిరాకీల్ని అలవాటు చేసుకోండి. ఏదైనా చెప్పండి, ఎవరికి తెలియదు. ఇప్పుడే అడగందే అమ్మాయిని అన్నం పెట్టదండి. మా దగ్గర కంప్యూటర్ వర్క్ మిషన్ ఉంది, మేము వర్క్ చేస్తాము. అందరికంటే 10 రూపాయలు తక్కువే వర్క్ చేస్తాను. ఒకసారి వేయించుకోండి, ఫినిషింగ్ నచ్చితేనే మళ్ళీ నాకు ఇవ్వండి అని చెప్పి చెప్పుకోండి. అలా చెప్పినందువలన మన గిరాక్ అనేది పెరిగిద్ది. ఫలానా ఉమా దగ్గర, ఇప్పుడు నా పేరు ఉమా అండి, ఫలానా ఉమా దగ్గర కంప్యూటర్ వర్క్ మిషన్ తీసుకుందంట, అమ్మాయి వర్క్ బాగా చేస్తుందని వాళ్ళే ఒక బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళ ఫ్రెండ్స్ కి వాళ్ళ చుట్టాలకి అటు ఇటు వాళ్ళే చెప్పుకొని మన గిరాక్ అనేది ఇస్తా ఉంటారండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకు షాప్ లో ఉన్నప్పుడు మిషన్ తీసుకున్నానండి.
తీసుకుంటే గిరాకీ పర్లా బాగా వచ్చింది. ఇంక తర్వాత కొన్ని కారణాల వల్ల షాప్ తీసేయాల్సి వచ్చింది. ఇంట్లో ఖాళీగా పెట్టుకున్నానండి కొన్ని రోజులైతే. ఇంకా తర్వాత ఆ పెద్ద షాపు టైలర్ షాప్ అక్క అయితే పరిచయం అయింది. ఇంకా అక్క సింపుల్ వర్క్లు వస్తే నాకు ఇస్తా ఉండేదండి. హెవీ వర్క్లు అక్క వేసుకునిద్ది. సింపుల్ వర్క్లు అంటే ఎలా అంటే అక్క వాళ్ళ దగ్గర ఒప్పుకున్న రేటు మనకు తెలీదు. నాకైతే నీకు ఇంత ఇస్తాను అని చెప్పి నేను చేసిన వర్క్కి నాకైతే మనీ ఇచ్చేసేదండి. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినాక నాకు కంప్యూటర్ వర్క్ అయితే బ్లౌజులు వస్తున్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది 1, 2 అంతే. షార్ట్లలో పోస్ట్ చేస్తున్నానండి నేను వేసిన వర్కులు అనేవి. ఇంకా అన్ని షూట్ చేసి చూపించాలంటే అవ్వట్లేదు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని వర్కులు అయిపోతున్నాయి, స్టిచ్చింగ్లు అయిపోతున్నాయి, కస్టమర్లకు కూడా వెళ్ళిపోతున్నాయి అండి. ప్రతి ఒక్కటి వీడియో తీయాలంటే అవ్వట్లేదు. ముందు ముందు తీయటానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దారం తెగింది. దారం తెగినప్పుడు ఈ స్క్రీన్ మీద ఇలా చూపిస్తుందండి దారం తెగిపోయిందని. మళ్ళీ మనం దారం పెట్టుకోవాలి. ఈ దారం పెట్టుకోవడానికైనా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న ట్రిక్ ఇలా ఇస్తారు సైడ్, ఇది నొక్కేయటమే. ఇదిగోండి నీడిల్లోకి వెళ్ళిపోయింది దారం. మళ్ళీ స్టార్ట్ బటన్. ఫ్రెండ్స్, కొంతమంది సిస్టర్స్ థ్రెడ్స్ గురించి అడుగుతున్నారండి. కంప్యూటర్ వర్క్ థ్రెడ్స్ ఎక్కడ దొరుకుతాయి అక్క, ఏ కంపెనీ తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. నేనైతే ఇక్కడ లోకల్లో తీసుకుంటానండి, ఆన్లైన్ బుకింగ్ ఏం చేయను. ఇదిగోండి ఫ్రెండ్స్, రాయల్ కంపెనీ తీసుకుంటా ఉంటాను. ఇక్కడ మనకి కంగన్ హాల్లో ఫ్యాన్సీ స్టోర్స్ లో దొరుకుతాయండి. అంటే గాజులు అవన్నీ కొనుక్కుంటాం కదా, ఆ షాపులలో ఉంటాయి. మనం computer work thread cone shape అని అడిగితే ఇస్తారండి. వీటిలో ఇది లేకుండా మామూలుగా మనం ఈ గాజులకు చుట్టుకోవడానికి, శారీ కొంగులు వేసుకోవడానికి మామూలుగా దారపు బెండల టైప్ లో వస్తాయి కదా, అది ఉండాలండి. అది చూపిద్దాం అంటే కనబడతలేదు ఫ్రెండ్స్. ఇలాంటి థ్రెడ్స్ అండి, ఇవైతే థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేయడానికి, శారీ కొంగులు వేసుకోవడానికి, ఏదన్నా మగ్గం వర్కుల్లో అలాంటి యూజ్ చేయడానికి ఉపయోగపడతాయి అండి. మనం సిల్క్ థ్రెడ్ అనగానే షాపుల్లో వాళ్ళు ఇవైతే చూపిస్తారు. ఇవి వాడద్దండి, ఈ మిషన్ కి సెట్ కావు. ఇలా కోన్ షేప్ ఉన్నాయి అయితే తీసుకోండి. నేను వాడేదైతే రాయల్ కంపెనీ అండి. థ్రెడ్స్ గురించి కూడా మీకు ఒక క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇవన్నీ కొత్తగా తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఎందుకంటే మాకు తెలీదా నువ్వు చెప్పాలన్నట్టు కూడా అంటా ఉంటారండి. తెలియని వాళ్ళ కోసం కొత్తగా ఎవరన్నా మీ కంప్యూటర్ వర్క్ మిషన్ కొనుక్కుంటే యూజ్ అవుతుంది అని మాత్రం చెప్తున్నానండి. ఇలాంటి థ్రెడ్స్ అయితే యూజ్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ అండి.
ఫ్రెండ్స్, ఈ థ్రెడ్స్ మనకు మ్యాచింగ్లు కావాలంటే శారీ తీసుకెళ్ళైనా మ్యాచింగ్లు తెచ్చుకోవచ్చండి. లేదంటే ఈ థ్రెడ్ మీద నెంబర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఈ చూడండి, కొంచెం దగ్గర దగ్గర సేమ్ ఉన్నాయి. ఇది కొంచెం లైట్ కలర్ ఉంది, ఇది కొంచెం థిక్ కలర్ ఉంది. వీటి మీద నెంబర్లు మారుతా ఉంటాయండి. ఇది 46 నెంబరు, ఇది 95 ఎన్. ఇలా నెంబర్ గుర్తు పెట్టుకొని పోయి వాళ్ళకి చెప్పిన షాప్ లో ఇప్పుడు 95 ఎన్ అని అడిగామనుకోండి, ఈ థ్రెడ్ డైరెక్ట్ ఇచ్చేస్తారు. లేదా శారీ తీసుకెళ్ళినా శారీ మ్యాచింగ్ చూసుకొని ఇస్తారండి. ఈ థ్రెడ్ కాస్ట్ వచ్చి 30 రూపీస్ అండి. ఇక్కడైతే మాకు 30 రూపీస్ ఇస్తున్నారు. మనం ఉండే ప్రాంతాలను బట్టి రేటు వేరియేషన్ ఉండొచ్చండి. 5 రూపీస్ ఎక్కువ ఉండొచ్చు, 5 రూపీస్ తక్కువ ఉండొచ్చు. ఇక్కడ ప్రైస్ అయితే మాత్రం 30 రూపీస్ ఇస్తారండి. ఇంకొంతమంది సిస్టర్స్ ఈ మోనాలిసా బీడ్స్ గురించి అడిగారండి. దారం తెగిపోయింది, మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్. ఇలా మధ్య మధ్యలో దారం తెగుతా ఉండిద్దండి. దారం తెగిపోయినప్పుడు ఖచ్చితంగా మిషన్ అనేది ఆగిపోయిద్దండి, ప్రాబ్లం ఏం లేదు. మనం వచ్చి పెట్టిన దాకింతే, మళ్ళీ మనం పెట్టి స్టార్ట్ చేసుకుంటే మిషన్ అనేది రన్ అవుతా ఉండిద్దండి. ఇంకొంతమంది సిస్టర్స్ ఈ మోనాలిసా బీడ్స్ గురించి అడుగుతున్నారండి. ఇగోండి ఫ్రెండ్స్, ఈ బీడ్స్ ప్యాకెట్ కి వచ్చి 100 వస్తాయండి. 200 రూపీస్ ప్యాకెట్. హోల్సేల్ అయితే మనకి ఇంకా తక్కువ ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ప్యాకెట్లు కొంటాం కదండి షాప్లలో, అందుకని 100 పీసులకి 200 అయితే తీసుకుంటారండి. విడిగా కావాలన్నా కూడా ఇస్తారు ఫ్రెండ్స్. అంటే 100 కొనాలి, ప్యాకెట్ మొత్తం కొనాలన్నది ఏం లేదండి. ఒక బ్లౌజ్ కి ఇప్పుడు ఒక 40 సరిపోయినాయి అనుకోండి, 40 ఏమున్నా కూడా ప్యాకెట్ ఓపెన్ చేసి అయితే ఇస్తారండి. దాంట్లో ప్రాబ్లం అయితే ఏం లేదు. నేనైతే నాకు ఎక్కువ యూజ్ అవుతాయి కాబట్టి ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటానండి. రేట్ అయితే ప్యాకెట్కి వచ్చి 100 ఉంటాయి, 200 రూపీస్ ఇక్కడ రేట్ ఉంది. ఇంకా వేరే చోట్ల ఏం రేట్లు ఉన్నాయో నాకైతే తెలియదండి. ఇది ఒక మోడలు చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మోడలు. ఇది వచ్చి ఇట్లా వచ్చిందండి మోడలు. వీటిలో మోడల్స్ కూడా వస్తాయండి. ఇది వచ్చి ఈ మోడల్ అండి. ఈ మోడల్ ఎక్కువ లుకింగ్ కనపడతా ఉంటాయి. వీటిలో చిన్న సైజు కూడా ఇంకా చిన్న సైజు వస్తాయండి. అవి వచ్చి ప్యాకెట్ కి 200 పీసులు వస్తాయి. 300 రూపీస్ అలా ఉంటదండి ఒక ప్యాకెట్. అవైతే ఇంత మటుకు నేను తీసుకురాలేదులేండి, ఇవైతే తీసుకొస్తాను, ఇవైతే తెచ్చుకున్నాను. నా దగ్గర కంప్యూటర్ వర్క్ వేస్తాను కదండి, ఎక్కువ వేయించుకుంటారు. వీటితోటి అనేది బ్లౌజ్ లుక్ అనేది సూపర్ గా మారిపోయిద్దండి. ఇంకా ఈ బీడ్స్ గురించి కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తున్నానండి. ఫ్రెండ్స్, వర్క్ అయితే జరుగుతా ఉందండి. ఇంకా ఇన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ వర్క్ చేయడానికి శారీస్. ఇవన్నీ వర్క్కి వచ్చినాయేనండి. వీలైతే వీడియోల్లో కూడా ఈ వర్క్లు అనేది మధ్య మధ్యలో చూపిస్తా ఉంటానండి. అలాగే ఒకసారి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇన్ని శారీస్కి అయితే ఫాల్ అయిపోయినాయి అండి. వీటి మీద బ్లౌజులు అన్ని కుట్టాలండి. ఆల్రెడీ ఈ శారీస్ గురించి వీడియో కూడా చేశాను. ఆంటీ ఒక బ్లౌజ్ సెట్ అయినందుకు ఇన్ని శారీస్ ఇచ్చిందని. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూడండి, బాగుండిద్ది ఫ్రెండ్స్. ఈ శారీ ఫాల్స్ అన్ని అయిపోయినాయి కదండి, ఇంకా బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ ఉన్నాయి. ఆ బ్లౌజులు కూడా అన్ని స్టిచ్చింగ్ చేయాలండి. వీడియోస్ లేట్గా రావడానికి కారణం ఇదేనండి. ప్రతిదీ వీడియో తీసుకుంటా చేయాలంటే లేట్ అయిపోతుందండి వర్క్ అనేది. కస్టమర్స్ కి టైంకి లేకపోతున్నాను, అందుకని వీడియోలు అనేవి లేట్ అవుతున్నాయండి. కానీ వీడియోలు మాత్రం వస్తాయండి, లేట్ అయినా సరే చేస్తాను. వీడియోలు అయితే చేయకుండా ఏమి ఉండనండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వర్క్ అయితే ఇది నైట్ అండి, నైట్ పెట్టాను. ఇదైతే ఈ నైట్ ఏం కంప్లీట్ కాదు, రేపు కూడా పట్టిద్దండి. టోటలీ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉండిద్దో మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మాట్లాడాలని ఉందండి. వీడియో ఇప్పటికే బాగా లెంత్ అయిపోయింది. ఇంకా ముందు ముందు వీడియోలో అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.